ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి అక్షరం జేతో ప్రారంభమైతే జగన్, జయ, జయలలిత ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో అనేక పర్వదినాలు. ఈ నెల ఏడవ తారీఖును గణేష్ చతుర్థి, ఆ రోజు గణపతి నవరాత్రులు ప్రారంభం. అలాగే పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం పదహారు రోజులు సాగుతుంది. ఈ గణపతి నవరాత్రులు, ఈ మహాలక్ష్మి వ్రతం, ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరం చేసినట్టుగా ఈ సంవత్సరం కూడా చేస్తాము. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. అలాగే ఈ నెల రెండవ తారీఖున నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఉంటాయి. నెలకి రెండు సార్లు సామూహికంగా జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర హోమాలన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ జరిగితే చూడండి. ఇందులో కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత ప్రత్యేక వీడియో వస్తుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. The world card తీసుకుందాం. King of wands, fool. కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది. నెల చివరిలో బాగుంటుంది, ఇరవై తారీఖు తర్వాత బాగుంటుంది. ఈ లోపల సమస్యలు ఉంటాయి. ఎన్ని సమస్యలున్నా కానీ మీకుండే వాక్చాతుర్యము, మీకుండే తెలివితేటలు, వీటితో మీరు అన్ని సమస్యలు నెట్టుకుని ముందుకు వస్తారు. కొన్ని రిస్కీ డెసిషన్స్ తీసుకుంటారు. అది చేయడం వల్ల ఏమవుతుందో ఫలితం తెలియనటువంటి నిర్ణయాలు. చాలా చోట్ల ఈ రియల్ ఎస్టేట్ వెంచర్లు ఇవన్నీ కూడా ప్రీ లాంచింగ్ ఆఫర్లు ఇస్తారు. ఓ ఐదు లక్షలు పది లక్షలు కడితే మీకు తక్కువకి ఇస్తామని. అసలు ఆ ఇల్లు కడతారో ఆ డబ్బులు వస్తారో రావో తెలియవు. ఇలాంటి రిస్కీ ఇన్వెస్ట్మెంట్లు కొన్ని చేసే అవకాశం ఉంటుంది. బిట్ కాయిన్స్ అని, క్రిప్టో కరెన్సీస్ ఉంటాయి. ఇలాంటి వాటిల్లో చేసే ప్రయత్నాలు చేస్తారు. జాగ్రత్తగా ఆలోచించుకుని చేయండి. రిస్క్ ఇన్వెస్ట్మెంట్ ఏది చేయవద్దు. అలాగే మిమ్మల్ని ట్రాప్ చేసి ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే మీ చేత రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయించి మిమ్మల్ని దెబ్బతీసేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీ దగ్గర డబ్బు నా దగ్గర యాభై లక్షలు ఉన్నాయంటే నువ్వు వచ్చేయి ఇచ్చేయి అని చెప్పి మీ చేత రకరకాల డబ్బులు ఖర్చు పెట్టిస్తే డబ్బులన్నీ పోతాయి, మాకు సంబంధం లేదు, బాగా తప్పుకుంటారు. ఈ రకంగా తెలియకుండా మోసపోయే అవకాశం ఉంటుంది. మోసం చేసే వాళ్ళు చుట్టూ ఉంటారు. జాగ్రత్తగా ఉంటే ఏమీ రిస్క్ లేకుండా బయటకు వస్తారు. నెల మొదటి ఇరవై రోజులు డబ్బులు ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా రిటర్న్స్ ఎలా ఉంటాయి అని చూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, ముఖ్యంగా డబ్బుల విషయంలోనే జాగ్రత్తలు తీసుకోవాలి. మీ past six of swords, present Emperor, future, nine of pentacles. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఎక్సెస్ బర్డెన్స్, ఊహించిన చిక్కులు, ఊహించిన భారాలు, అది మీరు తెలిసి చేశారా తెలియక చేశారా ఏదైనా కానీ కొంత ఒత్తిడితో కూడుకున్న కొన్ని పనులు, గతంలో తప్పించుకోలేని ఎమోషన్స్తో కూడుకున్న పనులు, దానివల్ల కొంత భారం, శారీరక భారమా ఆర్థికమైన భారమా ఏదైనా కానివ్వండి. ప్రస్తుతంకి వస్తే మీ ఉనికి చాటుకునే ప్రయత్నం, గౌరవం కాపాడుకునే ప్రయత్నం. అలాగే కొన్ని సందర్భాల్లో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సినిమా డైలాగుల్లాగా లైఫ్ ఎంజాయ్ చేయాలి, ఒక కారు కొనేయాలి, లేదా ఒక ఇల్లు కొనేయాలి, ఏదో చేయాలి అని ఈ ఆత్రం ప్రెషర్ కొంత ఉంటుంది. ఉన్నదాంతో ఏదీ పోకుండా జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్ళండి. ఎలాంటి ట్రాపులు ఏం పడద్దు. మీ మీ గౌరవం మీరు పెంచుకోవడం కోసం, మీ ఉనికి చాటుకోవడం కోసం డబ్బు ఖర్చు పెట్టద్దు, జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీ జనరల్ కార్డులో కూడా చూపిస్తుంది అది. Future card nine of pentacles బాగుంటుంది, పర్వాలేదు. ఇప్పుడు ఎంత మీరు జాగ్రత్తగా ఉంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వాటిల్లో కానీ, డాబు దర్పం ప్రదర్శించడంలో వాటిల్లో అనవసరం ఖర్చు చేయకుండా, డబ్బు ఖర్చు ఎక్కువ పెట్టకుండా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భంలో గౌరవం పొందుతారు, మర్యాదలు పొందుతారు. ఉన్నదానికి మీరు కాపాడుకోండి, లేని రాని దానికి లేని దానికోసం ప్రయత్నం చేయొద్దు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్స్ కుటుంబపరంగా సామాజికంగా హెర్మిట్, రెండు పర్వాలేదు. కుటుంబపరంగానూ ఇబ్బంది లేదు, సామాజికంగానూ ఇబ్బంది లేదు. బంధుమిత్రులందరూ వస్తారు, రాకపోకలు ఉంటాయి, సమాజంలో గౌరవం పొందుతారు, ఇవన్నీ ఉంటాయి, వాటికి ఇబ్బంది ఏం లేదు. ఉన్నదాంతో తృప్తి పడాలి, ఇంకా ఏదో చేయాలని ప్రయత్నం చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, ఏం పర్వాలేదు. సమాజంలో సౌమ్యులు మంచివాళ్ళు అని గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, సడన్గా జాబ్ మారడం, జాబ్లో రోల్ మారడం కానీ, ఊహించని చిక్కులు, ఊహించిన ఇబ్బందులు, మీకు తెలియని ఎక్స్పీరియన్స్ లేని ప్రాజెక్టులో మిమ్మల్ని పెట్టడము, లేదా క్లయింట్తో మిమ్మల్ని మాట్లాడమనడము, ప్రజెంటేషన్ మిమ్మల్ని చేయమనడము, ఇలాంటివి పోయి మీరు ఊహించింది ఎదురవుతుంది. కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ కొంత లేని వాళ్ళు, సరిగ్గా కమ్యూనికేషన్ స్కిల్స్ లేని వాళ్ళు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ మూలంగా. జాగ్రత్తగా చూసుకోండి. క్లయింట్ లొకేషన్లో పనిచేయాల్సి వస్తే గొడవలు రాకుండా చూసుకోండి, జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ప్రయత్నం గట్టిగా చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్, కొంత ధైర్యంగా జాగ్రత్తగా ఉండాలి. మీకు చెప్పాను కదా, మీరు డబ్బులు ఖర్చు పెట్టించేసి ఈ రకమైన ప్రయత్నాలు కొన్ని ఉంటాయని వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతోంది. మీకు తెలియకుండా డబ్బులు వేస్టేజ్ అయిపోతాయి. ఎంత కంట్రోల్ చేసినా కానీ ఎమోషనల్గా మిమ్మల్ని కొంచెం ప్రెషర్ పెట్టి మీ చేత డబ్బులు ఖర్చు పెట్టించేస్తారు. ఈ స్థలం పోతుంది, రేటుకు తక్కువ కోసం కొనేసుకొని అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేసేయి, లేకపోతే ఇల్లు మీ పై ఫ్లాట్ సేల్ అయిపోతుంది, మళ్ళీ దొరకదు నీకు అని చెప్పి ఈ రకంగా ఇల్లు కడుతున్నారు అనుకోండి. ఎవరైనా సాధారణంగా ఏం చేస్తారు, ఈ తాపి మేస్త్రి వాళ్ళు సార్ మళ్ళీ తర్వాత కట్టడం కష్టం అవుతుంది, ఓ స్లాబ్ వేసి వదిలేద్దాం, గోడల తర్వాత కడదాం అంటారు. మన బడ్జెట్ దాడిపోయి పైకి వెళ్ళిపోతూ ఉంటాం మనం. గో స్లాబ్ వేసి గోడ కట్టకుండా ఉంటారా? గోడ కడతారు. కట్టగా ఫ్లోరింగ్ చేయకుండా ఉంటారా? ఏది మానరు. అనుకుందంటే బడ్జెట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ పెరిగిపోతుంది బడ్జెట్. ఈ రకంగా మీరు ఈ సమయంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మీ వివేకంతో ఆలోచించి డబ్బులు ఖర్చు పెట్టండి.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ అదే చెప్తుంది. ఆర్థికంగా అకస్మాత్తుగా ఊహించిన విషయాల్లో డబ్బులు ఖర్చు, ఎందుకు ఖర్చు పెట్టాము, ఏం చేసాం అర్థం కాకుండా అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. మనీ చాలా వాల్యుబుల్, పోతే వెనక్కి తిరిగి రాదు. డబ్బు కాలం రెండు కూడా వెనక్కి రావు, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఏం ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ కప్స్, కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాల్లో చికాకు వస్తుంది. మోసపోవడం సహజం. ఈ సమయంలో మీరు మోసపోకుండా చూసుకోండి. ఇదే ముఖ్యమైన సంఘటన సూచన మీకు. మోసపోవద్దు, అందరిని దూరం చేసుకోవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఏస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? మెజిషియన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, పర్వాలేదు. మగవారికి కొంత బ్లాక్స్ ఉంటాయి, కొన్ని వ్యాపారం చేసే వాళ్ళకి కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. మీకు చెప్పిన మొదటి నుంచి మీకు ఏదో వస్తుంది రీడింగ్లోను. ఈ ఇళ్ళు స్థలాలు వాటికి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టేయడం, వాటి మళ్ళీ ఇరుక్కుపోవడం ఇలాంటివి కొంత కనపడుతున్నాయి మగవారికి సంబంధించి. ఆడవారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, బ్రహ్మాండంగా పీస్ఫుల్గా ఉంటారు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, గౌరవం పొందుతారు, మీకు రావాల్సిన డబ్బులు అనేవి వస్తాయి, అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. సంతానపరంగా కూడా సంతానానికి మంచి గుర్తింపు గౌరవాలు పొందుతారు, సంతానం వృద్ధి కలుగుతుంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి సంతానం కూడా ఉండవు. విద్యార్థి పిల్లలు కూడా పర్వాలేదు. కొంచెం పర్సనల్ మ్యాటర్స్ బయట చెప్పొద్దు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ హిస్టరీని బయట చెప్పొద్దు. కొంతమంది పేరెంట్స్ లవ్ మ్యారేజ్ చేసుకుని ఉంటారు, వాళ్ళకి ఎవరితో సత్సంబంధాలు ఉండవు మిగతా రిలేషన్స్తో. పిల్లలు మా పేరెంట్స్ ఎలా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఎవరితో సత్ మాకు రిలేషన్స్ లేవు, మేము ఒక్కడమే ఉంటాం, ఇలాంటి మాటలు పర్సనల్ మ్యాటర్స్ ఫ్యామిలీ మ్యాటర్స్ బయట ఎవరికి చెప్పకూడదు. అది జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో ఫైనాన్షియల్ స్టా స్టేటస్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఏవి కూడా ఎవరికి బయట చెప్పకుండా రహస్యంగా ఉండండి. అనవసరంగా ఎవరితో లూజ్ టాక్ చేయవద్దు. మొదటి వారం ఎలా ఉంటుంది? చారియట్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Five of swords. మొదటి వారంలో అందరికీ కూడా మీకు చాలా యాక్టివ్గా మొదలు పెడతారు. ఇలా చేయాలి అలా చేయాలి రకరకాల ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. కానీ పెద్ద అనుకున్నది మూమెంట్ రాదు. కానీ మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు, పర్వాలేదు. రెండో వారం మూడో వారం కొంత స్తబ్దత ఉంటుంది. రెండో వారంలో మీరు చేయగలిగిన పనుల విషయాలు మీరు ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు, మీ పనులు మీరు చేసుకుంటారు. వేరే వాళ్ళని డిపెండ్ చేయవలసిన పనులు ఏవైతే ఉంటాయో వాటిల్లో డిలే ఉంటుంది. ఓ లోన్ అప్లై చేశారు, ఉద్యోగానికి అప్లై చేశారు, లేదా పెళ్లి సంబంధం పెళ్లి సం పెళ్లి చూపులు అయినాయి, అవతల వాళ్ళ రెస్పాన్స్ ఇవ్వాలి, దాని గురించి ఇలాంటివి ఏవైతే ఉంటాయో వేరే వాళ్ళ ద్వారా జరిగే విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కొంత డిలే ఉంటుంది, వెయిటింగ్ ఉంటుంది. మూడో వారం తెలియని ఒత్తిడి వెంటాడుతూ ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి చెప్పాను కదా డబ్బులు అవి ఖర్చు పెట్టద్దని. ఈ రెండు మూడు రెండు మూడు వారాల్లో తీవ్ర ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఒకసారి మీ జాతకం ఏదైనా పర్సనల్ జాతకంలో జాతకం చూపించుకోండి, తగిన పరిహారాలు చేయించుకోండి. చివరి వారంలో బాగుంటుంది, ప్రశాంతంగా కాలం గడుస్తుంది అందరికీ కూడా.
మీకు బాగానే మీకు మొట్టమొదటి కూడా మనం అదే చెప్పాం, ఇరవై ఇరవై రోజుల దాకా అంత అనుకూలత లేదు. ఇరవై రోజుల తర్వాత ఇరవయో తారీఖు తర్వాత అనుకూల వాతావరణం ఉంటుంది. చివరి వారం బాగుంటుంది, పర్వాలేదు. పరిహారం అనేది చేసుకోవాలా. క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఏదైనా మొక్కులు మొక్కుకున్నారో ఒకసారి చెక్ చేసుకోండి, ఉంటే మొక్కులు తీర్చుకోండి. ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మీరు చేయాలనుకుంటే శివారాధన చేసుకోండి చాలు, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. ఈశ్వరుడికి పసుపచ్చ పువ్వులు, చామంతి పువ్వులు, సువర్ణ గన్నేరు పువ్వులు ఇలాంటి పువ్వులు పెడుతున్నా పూజ చేయండి, అభిషేకం చేసి పూజ చేయించుకోండి. లేదు ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్ష మంత్రం జపం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. శుభం భూయాత్.